ఆయన ఈ సినిమాలో అగైన్ న్యూ ఎడిషన్ ఈ ఫ్రాంచైజ్ కి. ఆ, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఆయన character and hope you will all like it.
నేను మోస్ట్ ఇంపార్టెంట్ పీపుల్ని ఇద్దరు మర్చిపోయాను. ఇలాంటి ఈవెంట్స్కి ఎటు ఎటు వాళ్ళు రాకపోతే ఇదే ప్రాబ్లం, వాళ్ళకే నష్టం. భాను, నందు, at both of them.
Job. And Praveen నేను చెప్పక్కర్లేదు, ఆల్రెడీ పార్ట్ వన్ లో మంచి సాంగ్స్ అండ్ ఆర్ఆర్ ఇచ్చారు. అది ఇది ఇది మీ సెటప్. సో ఈ మూవీలో కూడా ఆయన ఆ, ఇచ్చిన సాంగ్స్ లో రెండు సాంగ్స్ నాకు మోస్ట్ ఫేవరెట్ సాంగ్స్. తర్వాత బీజిఎం మీరు ఇంకా చేయలేదు, నేను చూడలేదు, సో దాని గురించి నేను మాట్లాడట్లేదు. అండ్ కోనా గారు మొత్తం చె- నేను ఫస్ట్ మాట్లాడింది నీ గురించే.
అంటే నన్ను వదిలే వదిలేసా మధ్యలో ఏదో ఫస్ట్లో చేశారు ఇట్లా మంది మర్చిపోయారు.
శ్రీను శ్రీనివాసరెడ్డి అండి, ఆయన లాంటి ఒక ఫైన్ యాక్టర్ ని నేను ఇప్పటి వరకు చూడలేదు.
Thank you చాలు పడింది.
చాలు కదా. జోక్స్ అపార్ట్, నిజంగా శ్రీను క్యారెక్టర్ ఈ సినిమాలో ఫస్ట్ పార్ట్ కంటే ఇంకొంచెం, అంటే ఇప్పుడు ఆ, ఇంకొంచెం క్లారిటీ, బాధ్యత, షోల్డర్స్ ఇలా ఉంటాయి ఆయనకి, ఎప్పుడు మోస్తూనే ఉంటారు బాధ్యతని. సో చాలా బాగా చేశారు. అండ్ అఫ్ కోర్స్ రాజేష్, షకలక శంకర్, సత్య, సునీల్ గారు, సునీల్ గారి.